విషయాలు చెప్పారు. వారికి ఉన్నటువంటి విజన్, అందరినీ గౌరవించేవారు, అందరినీ ప్రేమించేవారు, అందరి ఎడల అదే విధమైన మనస్సు కలిగిన వారు కనుక ఇటువంటి వారిని దేవుడు ఎన్నుకున్నాడు. ప్రతి అధికారము దేవుని వలన కలిగినది. ప్రతి వారును పై అధికారికి లోబడి ఉండాల. మన గౌరవ సభ్యులు కనుక మనమందరము వారికి లోబడి వారి నాయకత్వాన్ని గౌరవిస్తూ వారికి పరిపూర్ణమైన ప్రార్థన, సహాయము, సహకారాన్ని అందించాలని సార్ను, వారి కుటుంబాన్ని, వారి పిల్లలను, వారి వ్యాపారాన్ని, ముఖ్యంగా వారు ఏ ఉద్దేశంతోనైతే ఈ రాజకీయాల్లోనికి వచ్చారో ఆ ప్రజాసేవకు, ఆ ప్రజల సేవకు అంకితం చేసుకోవాలనుకున్నారో ఆ ప్రజాసేవలో దేవుడు అంచెలంచెలుగా వారిని దేవుడు దీవించాలని, ఆశీర్వదించాలని నేను జ్ఞాపకం చేస్తున్నాను. సార్కు మనందరి పక్షంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు. వారికి మా క్రిస్మస్ పండుగ యొక్క శుభాకాంక్షలు సార్ తెలియజేస్తున్నాం. దేవుడు వారిని బహుగా దీవించాలని జ్ఞాపకం చేస్తున్నాం. సారీ, మనం మాట్లాడినాక బ్రేక్ చేద్దాం. సారు రెండు మాటలు మాట్లాడిన తర్వాత మనం బ్రేక్ చేద్దాం.
ఈరోజు పవిత్ర క్రిస్మస్ రోజు ఈ మెట్టు గ్రామంలో ఉన్నాం. మెట్టు గ్రామంలో సోదర సోదరిమణులకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మరియు నన్ను ఇక్కడికి ఇంత ప్రత్యేక అతిథిగా పిలిచినందుకు అందరికీ, మీ గ్రామస్తులకు, మీ అందరికీ, క్రైస్తవ సోదరి సోదరిమణులందరికీ నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు. నాకు దేవుడు అంటే కొద్దిగా బాధ ఉంటుంది ఎప్పుడు. దేవుడి మీద తెలియని రూపం, మనం రూపాన్ని చూపించుకున్నాం. జీసస్, మహమ్మద్ ప్రవక్త, రకరకాల ఎవరి మతం. ప్రపంచంలో మీకు తెలియాల్సిన విషయం ఇంకొకటి ఉంది. వీళ్ళందరికీ, మత పెద్దలందరికీ ప్రపంచంలో ఉన్న, నేను వాటికన్ సిటీ కూడా పోయాను. మీరు ఏదైతే చిరకాల కోరికలు ఉంటారో 3 సార్లు పోయినా వాటికన్ సిటీ, సౌదీ పోయాను, మక్కా. కాబట్టి ఏంటంటే 250 కోట్ల మందికి దేవుడు అంటే తెలియదు. ఏ దేవుడు తెలియదు. 750 కోట్ల పాపులేషన్ ఉంది. ఎలా బతుకుతున్నారు? మనం అనుకుంటున్నాం హిందువులేమో గుళ్ళు లేకపోతే బతకము, క్రైస్తవులేమో చర్చిలు లేకపోతే బతకము, ముస్లింలేమో మసీదులు లేకపోతే బతకము. ఏమీ లేకుండా బతుకుతున్నారు. 250 కోట్ల మంది ప్రశాంతంగా బతుకుతున్నారు. మనమన్నా లేనిపోని వైషమ్యాలు పెంచుకుంటున్నాం, ఒకరి మీద ఒకరు ద్వేషం పెంచుకుంటున్నాం. ప్రేమ స్థానంలో ద్వేషం పెంచుకొని మాది అంటే గొప్ప. నేను న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్కి వెళ్ళాను, గొడవ పడుతున్నారు ఇద్దరు క్రిస్టియన్స్, కొత్త అమెరికా మంచిదా అంటే ఓపెన్ చర్చలు ఉంటాయి అక్కడ క్రిస్టియన్స్. అంటే ఎప్పుడు మనిషి అనేవాడు నిరంతరం ఏదో ఒకటి ఆరాటపడుతూ ఉంటాడు. ఆరాటం ఎప్పుడైతే తగ్గిస్తాం, ఆశ దురాశ తగ్గిస్తాం, అది ప్రత్యేకమైన మనశ్శాంతి.
మాకు కూడా ఇంతకుముందు చర్చ్ ఫాదర్ ఉంటాడు అక్కడ మహబూబాబాద్లో, అంటే ఇంతవరకు చూడలేదు అట్లాంటి గొంతు. మాకు కూడా సుమారు సమస్యలు వచ్చినప్పుడు ఇంతకుముందు ఎప్పుడన్నా ఆయన ప్రేయర్ ఆయన వినాలనిపించేది. ఆయన గొంతు ద్వారా మాట్లాడితే కళ్ళకి నీళ్ళు వస్తాయి. అంటే కొందరు ఉంటారు, కానీ ఈరోజు కొందరేమో రకరకాల వ్యవస్థ డెవలప్ చేసి అది విడిగా చేస్తున్నారు. మీరు కూడా దయచేసి మతం కన్నా ముఖ్యం మానవత్వం పెంచుకోండి. రేపు ఉంటామో ఉండమో తెలియదు. ఎందుకు ఈ బాధలు, ఎందుకు ఈ ఆరాటం, ఎందుకు ఈ పోరాటం? బతుకన్నప్పుడు బతకాలి, ఎదురువాడిని బతకనియాలి. కానీ ఇప్పుడున్న సమాజం తాను ఒక్కడే బతకాల, తన కుటుంబమే బతకాల, తన బిడ్డ కలెక్టర్ కావాలా, తన కొడుకు డాక్టర్ కావాలా, తన ఇల్లు ఏడంతస్తుల మేడ కావాలా, తన కారు పెద్ద కారు కావాలా, మొత్తం తన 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 స్వార్థంలో కొట్టు మిట్టాడుతున్నారు. ఇది అద్దంటున్నారు. మతాలు ఏవైనా ఎవ్వరికి పట్టింపు లేదు సమాజం మీద. ఇట్లాంటి మందిరాలు కావచ్చు, మసీదులు కావచ్చు, చర్చలు కావచ్చు, పర పేదవాడి వైపు కన్నెత్తి చూడటం మానేశారు. మా ఊర్లో మేము చిన్నప్పుడు ఒక చర్చ్ ఉండేది, చిన్న చర్చ్, జాన్వేసి సార్ అని. అప్పుడున్న ప్రేమ, ఆప్యాయత ఇప్పుడు మాల చర్చ్, మాదిగోల చర్చు, దీంట్లో కులాలు, మంటలు, మస్ ఇవన్నీ దయచేసి తగ్గించండి. మీరు ప్రభు యేసు ప్రభు గురించి చెప్పాలంటే ఇంకా ప్రపంచంలో దానికన్నా మించిన ఆ శాంతి కావచ్చు, ప్రేమ కావచ్చు, ఆ హృదయం కావచ్చు.